కర్నూలు AISF SFI ఆధ్వర్యంలో కలెక్టర్ వద్ద మృతుడు ఇర్ఫాన్ కుటుంబానికి న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. ఇర్ఫాన్ కాలేజ్ ఫీజు కట్టలేదని, అందుకు యాజమాన్యం కాలేజ్ ఫీజు కడితేనే లోపల రాణిస్తాం, లేదంటే లేదని గేట్ పైన నిలబెట్టడంతో మన స్థాపన గురించి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని విద్యార్థి సంఘం నాయకులు తెలిపారు.
చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే, సీజ్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే, సీజ్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే, సీజ్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే, అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ యాజమాన్యాన్ని వెంటనే, అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ యాజమాన్యాన్ని వెంటనే, అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ యాజమాన్యాన్ని వెంటనే, సీజ్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే, సీజ్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ వెంటనే.
న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. విద్యార్థి ఇర్ఫాన్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. సిగ్గు సిగ్గు, విద్యార్థి బలి తీసుకున్న యాజమాన్యాన్ని అరెస్ట్ చేయకపోవడం అంటే సిగ్గు సిగ్గు. విద్యార్థిని అరెస్ట్, ఆ విద్యార్థి మృతికి రద్దు చేయాలి ఎస్ఆర్ జూనియర్ కళాశాల వెంటనే, రద్దు చేయాలి ఎస్ఆర్ కాలేజ్ గుర్తింపును వెంటనే, రద్దు చేయాలి ఎస్ఆర్ కళాశాల గుర్తింపును వెంటనే, అరెస్ట్ చేయాలి ఎస్ఆర్ కాలేజ్ యాజమాన్యాన్ని వెంటనే. పోరాడతాం, పోరాడతాం. విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు.
కర్నూలు డిస్టిక్ జాయిన్ చేయించాము. జాయిన్ చేయించినప్పటి నుండి గత కొద్ది రోజుల నుండి ఈ ఫీజుల విషయంలో పిల్లల్ని చాలా హరాస్ చేస్తుంది ఎస్ఆర్ జూనియర్ కాలేజీ. చాలాసార్లు గేటు ముందు నిలబెట్టేసి నువ్వు ఫీజు కడితేనే లోపలికి, లేదంటే లేదనేసి కూడా చేయడం జరుగుతూ ఉంది. సరే, కొంచెం 4 రోజులు అటు ఇటు తెస్తూ ఉన్నాం, కడతా ఉన్నాం, చదువుతూ ఉన్నాం. మొన్న సంక్రాంతి హాలిడేస్ తర్వాత బాబు వచ్చాడు, కొంత అమౌంట్ ఇచ్చి పంపించాము. అక్కడికైనా వాళ్ళు మొత్తం కట్టాలా, కట్టే వరకు బయటనే అనేసి నిలబెడితే మధ్యాహ్నం తర్వాత వచ్చి మా బ్రదరు ఏదో చెప్పి లోపలికి పంపించడం జరిగింది. ఈ ఫీజు విషయంలో ప్రత్యేకంగా క్లాసుల్లో నిలబెట్టి పిల్లల్ని ఇన్సల్ట్ చేయడము, ఈ కారణాల వలన మొన్న 15వ తారీఖు ఒకరోజు మా పిల్లవాడు క్లాస్కి అటెండ్ కాలేదు. అది మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాడు అసలు బయటికి రాకుండా క్లాస్కి వెళ్ళకుండా ఉంటే కూడా వీడిని ఎవరు పట్టించుకోలేడు. అసలు ఈ పిల్లవాడు క్లాస్కి వస్తున్నాడా, వీని పరిస్థితి ఏంది అని ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ తర్వాత రొటీన్గా నిన్న 16న పోయినాడు, క్లాస్లోకి పోయినాడు, బాగానే ఉన్నాడు. 17 వాడికి ఆ ఫీలింగ్ పోక 17వ తారీఖున కూడా క్లాస్కి వెళ్ళలేదు. క్లాస్కి వెళ్ళకపోగా మార్నింగ్ ఏదో టిఫిన్ చేసినాడని పక్క ఫ్రెండ్స్ చెప్పినారు. టిఫిన్ తర్వాత వాడు క్లాస్కి వెళ్ళలేదు, రూమ్లోనే ఉన్నాడు. ఈవినింగ్ 5:30 వరకు మళ్ళీ ఆ రూమ్ వైపు తిరిగి చూసిన నాదుడే లేడు. ఒక వార్డెన్ కావచ్చు, రూమ్ బాయ్ కావచ్చు, ఎవ్వరు కూడా అక్కడ పోయి దాన్ని చూసినదే లేదు.
పిల్లవాడు అది 10 గంటలకు వేసుకున్నాడో ఊరి 11కి వేసుకున్నాడో టైం తెలియదు. క్లాసులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు పోయి ఫ్రెషప్ కావడానికి రూమ్లో చూస్తే పిల్లవాడు ఫ్యాన్కి వేలాడి చనిపోయి ఉన్నాడు.
अभी पोस्ट मार्टम काटा साहब నాకు बोले नहीं वो।
5:30కి జరిగింది ఈ సంఘటన. అప్పుడు ఆ పిల్లలు ఇమ్మీడియట్లీగా పోయి యాజమాన్యానికి చెప్పగా వాళ్ళు పోయి చూసి పేరెంట్స్కు ఇన్ఫామ్ చేయలేదు. ఇక్కడ తెచ్చి బూత్ బంగ్లాలో వేస్తే పరిస్థితి ఏంటి? మార్చరీలో తెచ్చి పెట్టేసి పోయినారు. అసలు వీళ్ళు ఎవరండి? ఆ పిల్లోడు చనిపోయినాడా ఉన్నాడా అది నిర్ధారించడానికి వీళ్ళెవరు? అసలు యాజమాన్యం ఏం చేస్తూ ఉంది? ఒక పిల్లోడి పైన చేయాల్సిన పనేనా ఇది?
తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పలేదు,
తల్లిదండ్రులకు ఈ రోజు ఇప్పటి వరకు కూడా లేదు. నిన్న చనిపోయినాడు పిల్లవాడు, ఇప్పటి వరకు కూడా వాళ్ళ నుండి మాకు పిల్లోడు చనిపోయినాడు అని ఫోన్ రాలేదు.
ఇంతవరకు తెలియపరచలేదు.
మా ఊరు పక్క వేరే పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్కి ఫోన్ చేస్తే వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి 6 కల్లా వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయినారు, చనిపోయినాడని చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పడంలే, పిల్లలే చూసిన పిల్లలే నీళ్ళు పోయి ఉన్నాడు, అది ఎప్పుడు జరిగిందో తెలియదు అని చెప్తా ఉన్నారు.
పేరు అడుగు రాజు, పేరు అడుగు.
ఇదే నా యాజమాన్యం చేయాల్సిన ధర్మం విద్యార్థులకి. అంటే ఒక పిల్లవాడు చనిపోయినా పర్వాలేదు, వాళ్ళ ఫీజుకు వీళ్ళు 10 సార్లు ఫోన్ చేస్తారు. అంటే ఏదైనా సమస్య జరిగితే ఫోన్ చేయరా వీళ్ళు?
వెనక్కి రా, ముందర ఇంకొకను.
చనిపోయినా కూడా ఫోన్ చేయరా? అంటే పిల్లలు చనిపోయినా కూడా ఫోన్ చేయరా?
నీ కేబుల్ వస్తుంది.
మా ఉయ్యాలవాడ పిల్లలు 6-7 మంది జాయిన్ అయినారు ఆ కాలేజీలో. ఎవరికేం జరిగినా ఇంకా ఫోన్ చేయరు వీళ్ళు. వీళ్ళకి కావాల్సింది డబ్బు, వ్యాపారం. ఇది వాళ్ళు చేస్తున్న బిజినెస్. ఇది ఎందుకయ్యా ఈ బతికెందుకు మీ బతుకు? ఏదో వేరే బ్రోకర్ వ్యాపారాలు చేసుకొని సంపాదించుకోండి. పిల్లల మీద పడి మా బీద పిల్లల మీద పడి మా కాపురాలేవు ఎందుకు ఇది చేస్తున్నారు?
మీకేం కావాలా? మీకేం న్యాయం కావాలా?
నేను అడుగుతా ఉండేది ఒకటే, అసలు ఒక కాలేజీ మెయింటైన్ చేసేటప్పుడు పిల్లలకు మనం ఏ విధంగా చేయాలి, వాళ్ళకు మనం ఏ విధమైన సపోర్టింగ్ చేయాలి, ఎట్లా వాళ్ళని చదివించాలి, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు న్యాయం కావాలా.
ఏ విధంగా న్యాయం కావాలి?
ఇప్పుడు ఏ విధంగా న్యాయం కావాలంటే వీళ్ళు చేయడం న్యాయమా? First of all question. అంటే ఈ పిల్లవానికి ఇంత జరిగి ఇప్పుడు మాకుండేదే ఏదో 2-3 ఎకరాల పొలంలో మేమేదో తిప్పలబడి చదివించుకుంటే ఈ విధంగా వీళ్ళు చంపేసుకుంటా పోతే మా పరిస్థితి ఏంది?
మీ పేరు?
మహబూబ్ బాషా.
ఓకే, వద్దులా.
తర్వాత ఇర్ఫాన్ కాలేజ్కి రావడం జరిగింది. ఇర్ఫాన్ నుంచి ఫీజు కడితేనే మేము మీకు లోపల రానిస్తాం, లేదంటే లేదనేసి ఇర్ఫాన్ చెప్పడం జరిగింది. దాని తర్వాత పేరెంట్స్ చెప్తే పేరెంట్స్ కాస్త ఫీజు కట్టడం జరిగింది. అయితే 100% ఫీజు కడితేనే కాలేజీలో కలవు, లేదంటే లేదనేలాగా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇర్ఫాన్ని కాలేజ్ బయట గేట్ బయట నిలబెట్టడం జరిగింది. దాంతో ఇర్ఫాన్ మనస్తాపం గురై కాస్త గిల్టీగా ఫీల్ అయ్యి అందరు విద్యార్థుల దగ్గర నేను ఈ రకంగా నన్ను గిల్టీగా ఫీల్ చేసినారు కాబట్టి నేను ఏ రకంగా మనస్తాపం గురి చెందినాడు. దాంతో మేనేజ్మెంట్ చెప్పాడు, పేరెంట్స్ చెప్పాడు. అయితే పేరెంట్స్ వాళ్ళ మేనేజ్మెంట్ చెప్పారు, సార్ ఇటు మేము తర్వాత కడతాం ఫీజు. అయితే మేనేజ్మెంట్ ఏం వినుకోలేదు. ఫీజు కడితేనే మేము హాస్టల్లోకి లేదా కాలేజీలోకి రాణిస్తాం, లేదంటే లేదనేలాగా వివరించడం జరిగింది. ప్రధానంగా ముక్కు పిండి ఫీజులు వసూలు చేసేలాగా ఎస్ఆర్ యాజమాన్యం ఉంది. దీని ద్వారా ఇర్ఫాన్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ సీజ్ చేయాలి, అదేవిధంగా ఎస్ఆర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి, అదేవిధంగా ఇర్ఫాన్ తల్లిదండ్రులకు న్యాయం చేయాలి అనేసి SFI డిమాండ్ చేస్తున్నాం. న్యాయం జరిగేంత వరకు కూడా అన్ని విద్యార్థి సంఘాలుగా ఇర్ఫాన్ కుటుంబానికి అండగా ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.